ఉన్న వైసీపీ ఇప్పుడు ఒక మూలన కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అంటే బేసిక్గా అతను కూడా అనుకుని ఉండడు ఇది.
హ్మ్.
బేసిక్గా ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఏముంటుందంటే, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అడ్డు పెట్టుకుని సంపాదించుకోవాలనుకునేటటువంటి వాళ్ళలో అధికారులు ఎక్కువ ఉంటారు.
హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే డైరెక్ట్ రాజకీయ నాయకుడికి ఎట్లా సంపాదించాలో సీనియర్ మోస్ట్లకు తెలిసి ఉంటుంది, కానీ కొత్త వాళ్ళకి తెలియదు.
అవును. అవును. హ్మ్.
సీనియర్ మోస్ట్లకు తెలిసిన ముఖ్యమంత్రి ఓకే చేయాలి, ఇక్కడ jagan ఓకే చేయడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఐస్ చేసేవారు ఈ వెంకటరెడ్డి అనేటువంటి అతను చేసిన తెలివైన పని ఏంటంటే, ఈ ల్యాండ్ జగన్మోహన్ రెడ్డి ఒక అద్భుతమైన ఆలోచన చేశాడు. అది ఖచ్చితంగా యాక్సెప్టబుల్ ఇష్యూ, ఇవాళ కాదన్న కాకపోయినా రేపైనా అది అవసరమైన అంశం. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది.
ల్యాండ్ టైటిలింగ్. అదే. హ్మ్.
ఒక మనిషికి స్వతంత్రం రాకముందు నుంచి వివాదాలు ఉన్నాయి. అయోధ్య రామ మందిరం ఎన్నేళ్ల నుంచి గొడవ అండి?
హ్మ్. అవును. అవును. హ్మ్.
అదేంటిది?
హ్మ్.
Land litigation.
హ్మ్.
మనం దాంట్లో క్రైమ్ చూసాం, సివిల్ డిస్ప్యూట్ అది.
హ్మ్. హ్మ్.
ఆ భూమి హిందువులది అన్నటువంటిది హిందువులు అడిగారు, ముస్లింలు మాది అన్నారు.
హ్మ్. హ్మ్.
మసీదు కట్టుంది కాబట్టి మాది అన్నారు, గుడి మీద కట్టారు కాబట్టి మాది అన్నారు.
హ్మ్. హ్మ్.
గుడి మీద కట్టినప్పుడు గుడోళ్ళదా, పైన మసీదు ఉంది కాబట్టి ముస్లింలదా?
హ్మ్. హ్మ్.
ఇది తేల్చడానికి పద్దెనిమిది వందల ఎనభైయో సంవత్సరం నుంచి నడిచింది కోర్టు.
శతాబ్దమా? అదే శతాబ్దాల ఇష్యూ అది. హ్మ్.
లీగల్ లిటిగేషన్ కనుక అది కనుక ల్యాండ్ డిస్ప్యూట్ లేకపోతే అసలు ఈ గొడవ ఎందుకు వచ్చేది?
హ్మ్.
అప్పుడే పరిష్కరించేస్తే.
అవును.